All after so many days నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా తాతగారి పొలంలో ఉన్న రెండు రామఫలం చెట్లను మీకు చూపించాలనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఇది ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ వేశారు. ఇప్పుడు ఆ చెట్టు చాలా పెద్దదైంది. ఒక 4-5 రామఫలాలు అయితే ఉన్నాయి. మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, రామఫలం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే మనం ఫ్రూట్ చూద్దాము. ఒక రామఫలంలో ఒకటైతే బాగా ముగ్గిపోయిందండి. ఇంకా అది కోసే ప్రయత్నం చేస్తుంటే అస్సలు రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. చాకు కానీ లేకపోతే కట్ చేయడానికి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, దాంతో కానీ కట్ చేయాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా రామఫలమే కాకుండా లక్ష్మణఫలం, సీతాఫలం కూడా మా తాతగారు పండిస్తారనమాట, పొలంలో ఉన్నాయి. మీ ఎవరైనా వీటిలో ఏమైనా ఫ్రూట్స్ తిన్నారా అంటే రామఫలం కానీ లక్ష్మణఫలం కానీ తిన్నారా అనేది కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా తెలియజేయండి. Thanks for watching. See you in the next video.